నమస్కారం, నేను మీ sanapala Suresh Kumar. ప్రతిరోజు ఏదైతే సోషల్ మీడియా యుద్ధం ఈ ఆమదాలవలస నియోజకవర్గ అవినీతి నాయకులపైన ఏదైతే ప్రకటించామో దానిలో భాగంగా ఈరోజు రెండో రోజు, తేదీ 28 ఏప్రిల్ 2025, సుమారు సాయంత్రం 6:30 గంటలు. ఏదైతే ఆమదాలవలస నియోజకవర్గంలోని యువత, ఉద్యోగులు, మేధావులు, ఏదైతే సంఘాల నేతలు, అన్ని కులాల వారు ఉన్నారో అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఏదైతే 2004కు ముందు మాజీ మంత్రి, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం హయాంలో జరిగినటువంటి అవినీతి సింగిల్ డిజిట్గా ఉంటే, మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే బొడ్డేపల్లి సత్యవతమ్మ గారు ఎటువంటి అరాచకం కానీ, నలుగురు చెప్పేలా ఎటువంటి అవినీతి కానీ అంత మరకలు అంటించుకోని పరిస్థితి. మళ్ళీ 2014లో ఏదైతే మామకు మించిన మేనల్లుడు 2014 ఎమ్మెల్యే కూన రవికుమార్ దాన్ని డబల్ డిజిట్లోనికి తీసుకువెళ్ళాడు. ఏదైతే ఈ 19-24లో తమ్మినేని సీతారాం దాన్ని త్రిబుల్ డిజిట్లోకి తీసుకువెళ్ళాడు. సుమారు 999 కోట్లు పైచీలకు వరకు. ఇప్పుడు ఏదైతే 24లో గెలిచినటువంటి కూన రవికుమార్ బట్ట బయలుగా తమ్మినేని సీతారాం గారు ఆయన ఏదో నేను మంచి వ్యక్తినేని, మా ఆవిడ మా మిగతా సంబంధికుల వల్ల అవినీతి అయిపోతుంది, సీతారాం మంచి వ్యక్తి అని అంటే ఈరోజు కూన రవికుమార్ పూర్తిగా పూర్తిగా విచ్చలవిడిగా ప్రతిదీ దోచుకోవడం, ఇసుక, మద్యం, భూ కబ్జాలు, ఇల్లీగల్ మైనింగు, సెటిల్మెంట్స్ ప్రతి ఒక్క దాంట్లో ఆయన హస్తం. ఈరోజు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 3 డిజిట్లను తీసుకువెళ్ళి 4 డిజిట్ల వరకు చేసేసి సుమారు ఒక 10,000 కోట్లు అవినీతే లక్ష్యంగా ఈయన పావులు ఈయన కలుపుతున్నాడు. మరి ఆమదాలవలస నియోజకవర్గమే కాదు, ఎక్కడో ఉన్నటువంటి ఇది కళింగ సామాజిక వర్గం ద్వారా సీటు వచ్చింది కాబట్టి కళింగ ప్రముఖులారా, ఈ జిల్లాలో మేధావులారా, ఈ నియోజకవర్గంలో నాయకులారా, మేధావులారా, రాజకీయాలకు అతీతంగా ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఏం జరుగుతుంది? రేపు ఇంకెవరికైనా అవకాశం వస్తే ఈ 4 డిజిట్లు 5 డిజిట్లే 1,00,000 కోట్లు టార్గెట్గా అవినీతే పరమావధిగా పనిచేస్తారే తప్ప అభివృద్ధే పరమావధిగా ఎలా చేస్తారు? ఇప్పటికైనా మేలుకొని ఈ అవినీతి మీద చేస్తున్నటువంటి యుద్ధంలో మీ వంతు సహాయ సహకారాలు ఈ సోషల్ మీడియా యుద్ధంలో మీరు అందించి దీన్ని షేర్ చేసి మరికొంతమందికి చేర్చేలాగా మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు చేసి మా నెక్స్ట్ వీడియో మీకు వచ్చేలాగా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో కూడా మీరు షేర్ చేసి మీ మీ ఖాతాల ద్వారా మీ మద్దతు తెలియజేస్తారని, ఇది నిజమా అబద్ధం అనే దాని మీద మీరు కూడా క్షేత్రస్థాయిలో అందరూ కూడా ఏదైతే రాజకీయం చేసేవాళ్ళు రాజకీయ పార్టీలకు చెందిన వారే, అవినీతి గురించో ఇంకో దాని గురించో కాదు, రేపు భవిష్యత్తు తరాల్లో మన సొమ్ము ఎక్కడికి వెళ్తుంది, బ్లాక్ మనీగా మారుతుంది, ఈ వందల కోట్లు, ఈ వేల కోట్లు ఎక్కడికి వెళ్తుంది అనే దాని మీద మీరు అందరూ విశ్లేషణ చేసి దయచేసి దీని మీద సమగ్ర దర్యాప్తు ప్రభుత్వం చేసే వరకు సోషల్ మీడియా ద్వారా మీ అందరూ కూడా ఏదైతే ఈ యుద్ధానికి సహకరిస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.